ఓం శ్రీ సాయిరామ్. నా పేరు వరల కొరిగింజ వెంకటేశం. మా నాన్నగారి పేరు భూమయ్య, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. మా పెద్ద కొడుకు పేరు భాస్కర్, చిన్న కొడుకు పేరు సాయికృష్ణ, మా బిడ్డ పేరు భాగ్యలక్ష్మి. నేను ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టపర్తికి వెళ్ళాను. అంతకుముందు ఇక్కడ మన సుదర్శన్ గుప్తా గారి ఇంట్లో ప్రతి గురువారం భజన జరిగేది. అప్పటి వరకు కూడా నేను అప్పుడప్పుడు భజనకు వెళ్తుండేది. ఆ మధ్యలో తొంభై మూడో సంవత్సరంలో నాకు హెల్త్ బాగలేక సిక్ అయినాను. ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా జర కుదుబాటు అయినాక చందర్ గారు మేము ఒక పది పదిహేను మంది యూత్ కలిసి పుట్టపర్తికి జనవరిలో తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరిలో వెళ్ళాం. మేము అందరము అక్కడ సేవ తీసుకున్నాం. అప్పుడు పదిహేను రోజులు సేవ ఉండేది. పదిహేను రోజులు సేవ అయినాక మాకు స్వామి మరుస సేవా కార్యక్రమం అయిపోయిన తెల్లారి మాకు పాద నమస్కారం సపరేట్గా సేవాదళకు ఇచ్చేది స్వామి. అప్పుడు మాకు ఇట్లా మేము తొంభై నాలుగు నుంచి ప్రతి సంవత్సరం పోయినాము. మేము పోయినప్పుడు సేవ అయిపోయినాక స్వామి పాద నమస్కారం మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది. దాదాపు మేము పోయినప్పుడు ఓ ఏడెనిమిది సంవత్సరాల దాకా స్వామి పాద నమస్కారం ఇచ్చిండు మాకు. మేము పోయినప్పుడు సాయి సాయి కులవంతాలు సగమే ఉండే, ఇప్పుడు ఇప్పుడున్నంత లేదన్న సగం ఉండే మేము పోయినప్పుడు. అప్పుడు స్వామి నడుచుకుంటూ ప్రశాంతి నిలయంలో అందరికీ అందరికీ దర్శనం ఇచ్చేది స్వామి. ఇక మేము ప్రతి ఓ సంవత్సరంలో రెండు సార్లు కూడా సేవకి వెళ్ళాం. నవంబర్లో పోయినాం, జనవరిలో పోయినాం. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రెండు సార్లు సేవ చేసిన. క్యాంటీన్లో ఒకసారి పడ్డది, ఒకసారి సమాధి కాడ పడ్డది, ఒకసారి రథోత్సవం కాడ పడ్డది, ఇక తర్వాత సెడ్లాలో పడ్డది ఓ రెండు మూడు సార్లు. ఇట్లా వెళ్ళాం. ఇక కొన్ని రోజుల తర్వాత మాకు రైలు కూడా ఫ్రీ, స్వామి ఫ్రీగా ఇచ్చిండు అప్పుడు. ఇక ఇట్లే ఇట్లే నడుస్తూనే ఉంది. ఆ తర్వాత ఇక్కడ మా సుదర్శన్ గుప్తా గారి ఇంట్లో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడు వార్షికోత్సవం జరిగేది. ఆ తర్వాత మేము మా సభ్యులను కొంతమందిని కలిసి డబ్బులు వేసుకొని ఇక్కడ మందిరం నిర్మించుకున్నాం రెండు వేల ఏడు సంవత్సరంలో. ఇక అక్కడికి వెళ్ళి ఈ మందిరం నిర్మించుకున్న నుంచి ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటున్నాం, భజన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మేము ఆ పుట్టపర్తికి వెళ్ళిన స్టార్టింగ్ నుంచి కూడా మిర్యాలగూడలో కూడా ఆ ప్రోగ్రామ్స్కి వెళ్ళినాం. అక్కడ వివాహ మ్యారేజీలకు కూడా సేవా కార్యక్రమానికి మిర్యాలగూడెం వెళ్ళాం, నకిరేకల్ పోయినాం, చింతల నాగార్జున సాగర్ దగ్గర చింతలపాలెం అక్కడ కూడా సేవా కార్యక్రమం పెట్టినాం, అక్కడికి వెళ్ళినాం. ఇట్లా స్వామి ప్రోగ్రామ్స్ ఎక్కడున్నా కానీ మేము పోయినాము, చేసినాము. ఇక్కడ ఈ మాదాపూరు వీళ్ళకు కూడా భజన మండలం ఓపెన్ చేసినాము, ఇక్కడ రాజాపేట వాళ్ళకు ఓపెన్ చేసినాం, ఇక్కడ దూది వెంకటాపురం కూడా వెళ్ళి ప్రతి సంవత్సరం అక్కడ కూడా వార్షికోత్సవంకి వెళ్తాం. ఇట్లా ఈ కార్యక్రమాలకు అన్నిటికీ మాకు చేతనైనంత వరకు వెళ్తూనే ఉన్నాం మేము. ఇప్పటి వరకు స్వామి దయ వల్ల మేము అందరం మంచిగానే ఉన్నాం. స్వామి దగ్గరికి ఇప్పటికి కూడా మేము వెళ్తూనే ఉన్నాం. జై శ్రీరామ్.